హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్రంచీగా ఉన్నాయి, చూసారు కదా సౌండ్ ఎంత యమ్మీగా వచ్చిందండి రెసిపీ. ఈవినింగ్ ఏం snacks చేయాలా అని ఆలోచించినప్పుడు ఆలోచించకండి, ఇలా మీ ఇంట్లో బంగాళదుంపలు ఉంటే కనుక ఈ స్నాక్ని అయితే కనుక ఒకసారి రెడీ చేసి పెట్టండి. చాలా చాలా బాగా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళకి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను ఇక్కడ తీసుకున్నాను రెండు బంగాళదుంపలనండి. ఈ రెండు బంగాళదుంపల్ని వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కనైతే కనుక ఏదైనా ఒక పీలర్తో పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న వాటిని మీకు తురిమేది ఏదైనా ఉంటే కనుక ఇలాగా సన్నగా ఉన్న వైపే తురిమేసుకోండి. ఇలా తురుముతూ ఉండండి. ఈ లోపైతే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే బంగాళదుంపలతో ఎన్ని స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి, చాలా చాలా టేస్టీగా వచ్చాయి. సింపుల్గా అయిపోయినవి మాత్రమే పోస్ట్ చేశాను కాబట్టి ఒకసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి మొత్తం అన్నీ కంప్లీట్గా వాచ్ చేసేయండి. ఈ లోపే నేనైతే తురిమేసుకున్నాను. తురుముకున్న వాటిని వాటర్లో వేసేసి ఒక రెండు సార్లు అయితే కనుక బాగా వాష్ చేసుకోవాలి. వాటర్ అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఈ బంగాళదుంపలను అయితే కనుక తురుము పెట్టుకున్నాం కదా, ఈ తురుముని వాటర్ లేకుండా తీసుకోవాలి. వాటర్ లేకుండా తీసుకున్న బంగాళదుంపల తురుమునైతే కనుక ఒక బౌల్లో వేసేసుకుందాము. వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. వాటర్ లేకుండా చూసుకొని వీటిని అయితే కనుక ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా వేసాం కదా, ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోండి. ఎందుకు అంటే కనుక ఇంకా బంగాళదుంపలోని కొంత వాటర్ అనేది ఉంటుందండి. ఆ వాటర్ అంతా బయటికి రావటం కోసం అని చెప్పి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం బాగా కలిపేసి దీన్ని అయితే ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత చూపిస్తాను చూడండి, ఇందులో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ను కూడా బాగా ఈ బంగాళదుంప తురుమును ప్రెస్ చేసేసి వాటర్ అనేది తీసుకోవాలి. వాటర్ ఉంటే ఈ రెసిపీకి అస్సలు బాగుండదండి, ఎంత పొడిగా ఉంటే అంత బాగుంటుంది రెసిపీ అనేది. ఇలా మొత్తం ప్రెస్ చేసేసిన తర్వాత దీన్ని అయితే మళ్ళీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. నల్ల మిరియాల పొడి ఉంటుంది కదా, నల్ల మిరియాలను అయితే పొడి చేసుకుని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. స్పూనున్నర రెండు స్పూన్లు అంతే. ఎక్కువ కా అంటే పౌడర్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి ఈ రెసిపీ అనేది అంత క్రంచీగా ఉండదండి. లైట్ లైట్గా కోటింగ్కి మాత్రమే వేసుకోవాలి. పిండి ఎంత తక్కువ వేసుకుంటే మనకి ఈ రెసిపీ అనేది అంత బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ సైజులో చేసుకోండి. మరి ప్రెస్ చేస్తూ ఆ బాల్స్ అనేవి రెడీ చేయకూడదండి. ఇలా తేలికగా పెడితే కనుక ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకుని వన్ బై వన్ వేసుకొని వేసేసిన వెంటనే కలుపుకూడదు. కాస్త అవి స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత కాస్త లైట్గా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక కలుపుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్లో కాదండి, ఇంకా చూపిస్తాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే అవి క్రిస్పీగా తయారవుతాయండి. ఫైనల్గా చూసారు కదా, ఈ కలర్ అనేది రావాలి. రెసిపీ ఎంత ఎమ్మీగా ఉందండి. టమాటో కిచప్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా తినేసినా కానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ.